రెండు డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్న గోదావరి నేను మీతో షేర్ చేసుకుంటానండి. వేళ ప్రశాంతంగా ఉన్నప్పుడు మనం గోదావరితో మనం ఆడుకోవచ్చు. అలాగే ఉగ్ర రూపంలో ఉన్న గోదావరిని కూడా చూపిస్తాను. ఆ ఉగ్ర రూపంలో ఉన్న గోదావరితో అయితే గోదావరి మనతో ఆడుకుంటుంది అనమాట. అట్లా ఉంటుంది. రెండు డిఫరెన్స్ ఏంటి అనేది ఒకసారి ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే నేను సమ్మర్ టైంలో వెళ్ళినప్పుడు సరదాగా తీసుకున్న వీడియో అనమాట. అప్పుడు వాటర్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి లోపల అని చెప్పి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, ఒకసారి చూసేయండి. ఇదైతే మేము అప్పుడు దీనికి 60-70 కాస్ట్ తీసుకున్నారనమాట ఒక ట్రిప్పు. ఈ బ్రిడ్జెస్ అన్ని చూసి రావడానికి 3 బ్రిడ్జెస్ కూడా ఉన్నాయి కదా అక్కడ వరకు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఆ మెట్లు ఇప్పుడైతే అసలు అన్నీ మొత్తం మునిగిపోయి ఉన్నాయి అనమాట. మనల్ని వెళ్ళటానికి మనకి అవకాశం లేదు ఇప్పుడైతే. ఇప్పుడు ఆ వాటర్ లెవెల్స్ కూడాను పై వరకు వచ్చేసాయి అనమాట. మనకు చూపిస్తున్నాం కదా బ్రిడ్జికి ఉన్నటువంటి ఆ గోడలకి పై వరకు వచ్చేసాయి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నేను చూపించే ఇది ఓల్డ్ కదా, 3 మంత్స్ బ్యాక్ అప్పుడు ఇలా ఉంది గోదావరి. 3 మంత్స్ దాటిన తర్వాత ప్రజెంట్ ఎలా ఉందని కూడా లాస్ట్లో చూపిస్తాను, చూసేయండి. ఈ మధ్యలో ఉన్నాం అనమాట, గోదావరి మధ్యలో. అసలు నాకు ఎంత భయం అంటే అంత భయం, గోదావరి అంటేనే భయం ముందు. ఎందుకు వాటర్ అంటే భయం, గోదావరి అంటే ఇష్టం, మీకు చెప్పాను కదా ఆల్రెడీ. ఆ వాటర్ అంటే ఇష్టం అంటే తాగేటప్పుడు చాలా కమ్మగా ఉంటాయి అనమాట అవి. ఆ వాటర్లో అంటే నాకు చాలా ఇష్టం. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోదావరి మధ్యలో ఉన్నాను, చాలా అంటే చాలా భయం వేసేసింది. మా హస్బెండ్ నేను, అండ్ నెక్స్ట్ వచ్చేసి వేరే అదర్ పర్సన్స్ వెళ్ళాం అనమాట. అండ్ నెక్స్ట్ ఏంటి గోదావరి చూద్దామంటే కూర్చొని వాళ్ళు లేరండి ఎవరు, అందరు నుంచొని చూస్తుంటే ఒక పక్కకి వెళ్ళిపోద్దేమో అని భయం నాకు. ఫ్రంట్గా అందరు, నేనేమో మా హస్బెండ్తో అంటున్నాను అనమాట, అందరూ ఒక సైడ్కి వెళ్ళిపోతే గోదావరి కొంచెం మునిగిపోద్ది బాబు, ఎందుకు ఇది పడవ బోటు మునిగిపోద్ది, అందరూ బ్యాక్ అయినా ఉండండి, లేకపోతే రైట్ అయినా ఉండండి, లెఫ్ట్ అయినా ఉండండి, ఫ్రంట్కి వెళ్ళిపోతున్నారు అందరూ, లేకపోతే రైట్కి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి నా భయం వేసి నేను ఒక దగ్గర కూర్చున్నాను అనమాట. మన సేఫ్టీగా లైఫ్ జాకెట్స్ ఉన్న దగ్గర కూర్చున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోదావరి చూడండి ఎంత పరవాడ తొక్కుతూ ఉందో, బాగుంటాయి చూడటానికి బాగుంటుంది. అది ప్రశాంతంగా ఉన్నంతసేపు దాంతో మనం ఆడుకోవచ్చు. అది ఉగ్రరూపం దాల్చింది అనుకోండి, ఉగ్రంగా ఉన్నప్పుడు మనం అది మనతో ఆడుకుంటుంది అనమాట. అందుకే నాకు చాలా భయం వాటర్. మా హస్బెండ్ ఏమో ట్రైన్ అవుతుంది చూడు, అది వీడియో తీసుకో ఇది వీడియో తీసుకో అంటా ఉన్నారు అనమాట. అబ్బాయి నేను ఏది తీసుకోను బాబు, ప్రజెంట్ అయితే ఇలా కూర్చొని నన్ను మనశ్శాంతిగా దిగే వరకు అని అంటున్నా. ఎందుకంటే ట్రైన్ వచ్చేటప్పటికి అందరూ అటు అటు మూవ్ అయిపోయారు అనమాట. మూవ్ అయిపోయేటప్పటికి నాకు భయం వేస్తుంది, అటు ఎక్కడ ఒరిగిపోద్దిరా బాబు అనేసి. ఆ తర్వాత పక్కన చాలా బోట్లో ఉన్నారులేండి, పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
కాకపోతే నా భయం నాది కదా, అది అసలు డొక్కు బోటు. ఆ డొక్కు బోటు ఎక్కాము, ఎక్కిన కాడ నుంచి అదే టెన్షన్ పట్టుకుందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి తిప్పి తిప్పి తీసుకొచ్చారు. వాటర్లో చేయి పెడతాకైతే వెళ్ళట్లేదు, అన్నీ కటకటాలు కట్టేశారు కదా, చెయ్యి పెట్టడానికి లేదనమాట. ఓన్లీ water flow వెళ్తుంటే తీసుకోవడమే. కానీ నేను ఎంత దగ్గరికి ఎప్పుడు గోదావరిని చూడలేదండి మధ్యలో, నిజంగా చెప్తున్నా, మధ్యలో గోదావరిని ఎప్పుడు కూడా ఎంత దగ్గరగా చూడలేదు నేను. నాకు చెయ్యి అందలేదు, ప్రజెంట్ చెయ్యి అంతే బాగుండు, కాస్తంత వాటర్ అని టచ్ చేసేదని అనుకున్నాను అనమాట. వాటర్ టచ్ చేయలేదు. అట్లా ఆ బ్రిడ్జ్లు అవన్నీ దాటుకుంటూ ఆ water flow ఇప్పుడు ఎలా ఉందంటే పైకి వచ్చేస్తుందండి. ఇవి కనిపిస్తుంది కదా మనకి బ్రిడ్జి, ఆ బ్రిడ్జ్కి ఉన్నటువంటి ఆ గోడలు ఉన్నాయి కదా, ఆ గోడలకు పైకి ఆ హోల్స్ వరకు వచ్చేసిన వాటర్ ప్రజెంట్ అయితే. మీకు లాస్ట్లో మొన్న వెళ్ళినప్పుడు ఆ పిక్ యాడ్ చేస్తాను చూసేయండి. మొన్న వెళ్ళినప్పుడు వీడియో పెట్టాను కదా, ఆ వీడియో కూడా నేను మీతో షేర్ చేసుకుంటూ చూసేయండి. అప్పుడైతే ఎంతవరకు ఉందో అంటే అంత ఫ్లో ఉందంటే అసలు మేము వెళ్ళినప్పుడు వాటర్ పెద్ద లెక్క లేదన్నట్టు అనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేటప్పుడు చాలా అంటే చాలా ఫుల్ అయిపోయింది వాటర్ అనేది. అసలు అప్పట్లో బ్రిడ్జ్లు అవన్నీ ఎట్లా కట్టారు ఏంటని బాబు, అసలు అంత టెక్నాలజీ అనేది ఎప్పట్లో ఉందంటే అంత గ్రేట్ కదా. Old and new bridges కూడా ఉన్నాయి ఇక్కడ. ట్రైన్ బ్రిడ్జ్ అండ్ నెక్స్ట్ వచ్చి హైవే పై నుంచి వెళ్ళే బ్రిడ్జ్. పోయినసారి హైవే మీద నుంచి వచ్చాను ఒకసారి, తర్వాత ఊళ్ళ నుంచి వచ్చాను కదా, రెండు బ్రిడ్జ్లు అండ్ నెక్స్ట్ ట్రైన్. ఈ బ్రిడ్జెస్ అన్ని చూస్తుంటే బాగుంటుంది, సరదాగా ఉంటుంది చూడటానికి వర్షం వచ్చినప్పుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ గోదావరి ఉగ్రరూపం దాల్చినప్పుడే భయం అనమాట నాకు, వెళ్ళలేను బయటికి వెళ్ళాలన్నా, ఇది దీన్ని చూడాలన్నా భయమే. తర్వాత నెక్స్ట్ అయితే మొన్న నేను తీసిన వీడియో కూడా నేను మీతో షేర్ చేసుకుంటా చూసి, ఇది మొన్న తీసిన వీడియో చూడండి ఎంత ఫ్లో ఉందో, వాటర్కి ఎంత డిస్టెన్స్ ఉందో చూడండి. వాటికి ఆ బ్రిడ్జ్ గోడలకి టచ్ అవుతుంది చూసారా. ఇంకో 2 days 1 or 2 days వర్షం వచ్చినట్టయితే పైనుంచి వచ్చే వర్షానికి బ్రిడ్జ్కి సగం దగ్గరికి వచ్చేసాయి అనమాట వాటర్, అంత ఫుల్గా ఉందన్నమాట. ఇది మొన్న వారం వెళ్ళినప్పుడు నేను తీసిన వీడియో చూసారా ఎలా పరవలు దొక్కుతుందో గోదావరి. ఇది కొవ్వూరు దగ్గర తీసిన వీడియో, అదేమో గోదావరి బ్రిడ్జ్ దగ్గర తీసిన వీడియో అనమాట. ఇవి మెట్లు గోదావరి అదే కొవ్వూరు గోపాల క్షేత్రం ఉంటుంది కదండి, అక్కడ మెట్లు, ఆ మెట్ల దగ్గర అంతవరకు వచ్చేసినాయి, ఫ్రంట్గా వచ్చేసినాయి. చూపిస్తాను మీకు. ఇటు పోలీస్ వారి హెచ్చరిక అని బోర్డు పెట్టారులేండి, మీకు కనిపించదు అది, నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే మొన్న అయితే ఇదే చూపించాను కదా నేను మీతో షేర్ చేసుకున్నప్పుడు, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అది అక్కడి వరకు వచ్చేసిన చెట్టు ఉంటుంది, రావి చెట్టు, మెట్ల మీద నుంచి పైకి ఆ మెట్ల దాకా వచ్చేసినాయి వాటర్. అందుకే పోలీసు వాళ్ళు ఎవరిని అటు లోపలికి వెళ్ళనివ్వట్లేదు అనమాట. ఇక్కడ వరకే, ఇక్కడతో ఆపేశారు ఈ హెచ్చరిక.